ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం దానియేలు గ్రంథంలో నలుగురు స్నేహితులు ఉన్నారు. ఎవరది? దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగో. వీరు నెబుకద్నెజరు యెరూషలేములోకి వెళ్ళి చెరపట్టుకుని తీసుకుని వచ్చేసారు. వాళ్ళందరూ జ్ఞానులు కాబట్టి వాళ్ళని ఏం చేశాడట ఈ రాజు? అందగాళ్ళని, జ్ఞానులను, కొంతమంది యువకులను తీసుకొచ్చి మన కల్దీల భాష నేర్పిద్దాము, రాజ్యాధికారాల్ని నేర్పిద్దాము. ఇక్కడ మీకు షడ్రకు, మేషాకు, అబేద్నెగోల్ని దీంట్లో చూసినట్లయితే అగ్నిగుండంలో వేసేశారు. కానీ అగ్ని ఏమీ చెయ్యలేకపోయింది. ఎందుకు అని ఈ దినం మనము ఆలోచన చేద్దాం. ఈ నలుగురిని మిగతా పిల్లలతో పాటు ఈ నలుగురిని కూడా అందమైనటువంటి పిల్లలు, యవనస్తులు, వీళ్ళకి కల్దీయుల భాష నేర్పించి రాజ్యంలో అధికారం ఉంచుదామని రాజు అనుకున్నాడు. ఇలా వీళ్ళు పెట్టిన తర్వాత వీరు యెరూషలేము నుంచి వచ్చినటువంటి వారు ఇస్రాయేలీలు, వాళ్ళకందరికీ కూడా శాకాహారం కాకుండా రాజుగారు తినే భోజనము, రాజుగారు తినే ద్రాక్షారసాన్ని ఇచ్చి ఒక నెలల పాటు వాళ్ళకి విద్య నేర్పించాలి, కొంతకాలం పాటు విద్య నేర్పించాలని అనుకున్నారు. కానీ దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు అన్నారు, ఇదిగో మేము అలాగ అపవిత్రపరచుకోము, మేము రాజు తినే భోజనాన్ని తిని రాజు తాగే ద్రాక్షారసాన్ని తిని మేము అపవిత్ర అపవిత్రపరచుకోకుండా ఉండినట్లుగా మాకు దయచేయని అడిగితే అతనేమన్నాడు, వీళ్ళు భోజనం పెట్టేవాడు, వామ్మో వాళ్ళందరూ ఈ మాంసాహారం తింటారు, ద్రాక్షారసం తాగుతారు, ముఖాలు వెలిగిపోతాయి, మీరు కానీ వీక్గా ఉంటే రాజుగారు నా మీద కోపడతారంటేని మాకు ఒక నెలల టైం ఇయ్యి, మేము ఏదైనా వీక్గా ఉంటే అప్పుడు నువ్వు చెప్పినట్టు చేస్తామంటే నెలల తర్వాత పరిశీలన చేస్తే వాళ్ళందరికంటే వీళ్ళ ముఖాలే వెలుగ్గా ఉన్నాయట. అంటే ఏంటి, మొదట ఏంటి, అపవిత్రపరచుకోకుండా జాగ్రత్తగా ఉన్నారు. వీరు ఎప్పుడైతే వీళ్ళందరూ చదువు విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత రాజుగారి దగ్గర తీసుకొచ్చినప్పుడు వీళ్ళు నలుగురు చాలా వాళ్ళందరికంటే జ్ఞానంలోనూ అన్నిట్లోనూ కూడా బాగా కనిపించారట. అందుకేం చేశాడు ఈయన, వీళ్ళని రాజ్యంలో అధికారంలో పెట్టాడు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ, మిగతా వాళ్ళందరూ అనుకుంటున్నారు, వీళ్ళు ఇస్రాయేలీలు మన ఇక్కడ వాళ్ళు కాకుండా వాళ్ళని ఎలా పెట్టేసుకుంటారు, కాబట్టి వీళ్ళని ఏదో ఒకటి చెయ్యాలి. దావీదు ఎక్కడ, దా దానియేలు ఎక్కడున్నాడు? రాజుగారి దగ్గర ఉన్నాడు. మిగతా ముగ్గురు వేరేగా అధికారంలో ఉన్నారు. వీళ్ళ ముగ్గురిని ఎలాగైనా సరే రాజుగారి దగ్గర నుంచి తోసేయాలి అని ఏం చేశారు, రాజుగారి దగ్గర తీసుకెళ్ళి ఒక రాజుగారి బంగారు ప్రతిమ చేయించి రాజుగారి దగ్గర తీసుకెళ్ళి అక్కడ ఒక మాట చెప్తున్నారు. రాజుగారి దగ్గర నిలబెట్టి అక్కడ ఏమని చాట చాటిస్తున్నారు, ఈ జనులు, ఈ దేశస్థులు ఆయా భాష మాట్లాడే వారికి ఏమని ఆజ్ఞ అంటే, ఒక మ్యూజిక్ వస్తుంది. మ్యూజిక్ వచ్చినప్పుడు రాజుగారు నిలబెట్టిన బంగారు ప్రతిమ ఎదుట నమస్కారం చెయ్యాలి. అట్లు నమస్కారం చేయనటువంటి వాడు ఎవడో అగ్నిగుండంలో తక్షణమే వేయబడును. కారణం ఏంటంటే వీళ్ళ సంగతులు వాళ్ళందరూ కనిపెట్టారు. ఏ విషయంలోనూ కూడా వాళ్ళు తొట్టిల్లడం లేదు, దేవుని విషయంలో అసలు తొట్టిల్లడం లేదు. కాబట్టి ఏం చేయాలి? ఏదైనా ఒక తప్పు వీళ్ళ మీద మోపితే ఈ రాజ్యాధికారి నుంచి బయట పంపించేయచ్చు అని ఆలోచన చేసి ఇలా చేశారట. వీళ్ళందరూ వస్తున్నారు, సాగిలు పడుతున్నారు, వీళ్ళందరూ వాళ్ళ రాజుగారు ఏం చెప్తా చేస్తున్నారు. కానీ కొంతమంది ఏం చేశారట, వీళ్ళు కల్దీలు రాజుగారి దగ్గరికి వచ్చారట. అయ్యా రాజు చిరంజీవి అగునుగాక, మీరు కట్టడి నియమించారు కదా, మీ దగ్గర నమస్కారం చే మీరు మీరు నిలబెట్టిన ప్రతికి నమస్కారం చేయాలంటున్నారు కదా, ఇదిగో కొంతమంది వచ్చారు కదా, వాళ్ళు మాత్రము నమస్కారం చేయట్లేదు. రాజుగారు కోపం వచ్చింది. అలా ఎందుకు చేయట్లేదు? ఎవరు వాళ్ళంటే మీరు మొన్న మొన్నే కదా పెద్ద పెద్ద ఉద్యోగాలు ఇచ్చి నిలబెట్టారు వాళ్ళు. అలాగనగానే రాజుగారికి కోపం వచ్చేసింది. మనం ఒక కట్టడి కూడా నియమించుకున్నాం కదా, ఏమని? ఇలాగ ఎవరైతే వినరో వాళ్ళని తీసుకెళ్ళి అగ్నిగుండంలో వేసేయాలన్నాం కదా అన్నారు. అప్పుడైతే వాళ్ళు నా దగ్గర తీసుకురండి అన్నాడు. తీసుకురండి అని వాళ్ళతో వాళ్ళతో అంటున్నాడు. ఏమని? షడ్రకు మేషాకు అబేద్నెగో, మీరు నా దేవతకు, బంగారు దేవతకు నేను నిలబెట్టిన వాటికి మీరు నమస్కరించట్లేదని నిజమై వినపడింది, అది నిజమా? ఓ వాయిద్యాలు వచ్చినప్పుడు వాటి సాగిలు పడండి, నమస్కారం చేయండి, అలా చెయ్యకపోతే మిమ్మల్ని వేడి గల అగ్నిగుండంలో వేస్తారు, మీకు తెలుసునా? అలా చేయకుండా విడిపించగల దేవుడు ఎవడైనా ఉన్నాడా అని వాళ్ళని అడిగితే వాళ్ళు ఒక మాట అంటున్నారు. షడ్రకు మేషాకు అబేద్నెగోలు రాజుగారితో ఇలా చెప్తారు, రాజుకు నెబుకద్నెజరు, ఇందును గూర్చి మీకు ప్రత్యుత్తరం ఇవ్వాలని చింత మాకు లేదు. మేము సేవించుచున్నటువంటి దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలోంచి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమును పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును. ఎంత గొప్ప స్టేట్మెంట్ ఇస్తున్నారు చూడండి వాళ్ళు. ఈ వేడిమి గల దీంట్లోంచి మమ్మల్ని దేవుడు తప్పిస్తాడు అంటే వాళ్ళు ఎంత విశ్వాసంలో ఉన్నారో. ఇంకేమంటున్నారు? ఒకవేళ ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, మేము దేవతలను మీ దేవతలను పూజింపము, మీరు నిలబెట్టిన బంగారు ప్రతిమకు నమస్కరింపమని రాజుగారితో చెప్పేశారు. వెంటనే రాజుగారికి ఏమొస్తుంది ఇలా అంటే చాలా గొప్ప కోపం వచ్చేసిందట. ఈయన కోపం రాగానే ముఖమంతా వికారం అయిపోయింది. అప్పుడు చుట్టుపక్కల వాళ్ళు ఏం చేశారట, అగ్నిగుండాన్ని మరి ఏడింతలు వేయడం చేసేసారట. తన సైన్యంలో ఉన్నటువంటి బలిష్ఠులు కొంతమంది తీసుకొచ్చి వీళ్ళని కట్టేసి దాంట్లో పడేయండి అన్నాడు. బాగా బలిష్ఠులు పట్టుకొచ్చి వాళ్ళని అందులో వేశారు. అగ్నేమో రాజిపోతుంది, ఈ వస్త్రాలు గిస్త్రాలు ఏం తీయకుండా అగ్నిలో తోసేశారు. అది వేడము గలది. వాళ్ళు వెళ్ళి అక్కడ వేయడానికి వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాలిపోయారు, ముందుగానే కాలిపోయారు, మంటలతో కాలిపోయారు. లోపలికి వాళ్ళని పడేశారు. ఇలా పడేసిన తర్వాత రాజుగారు అగ్ని వైపు చూస్తున్నా ఏమవుతుంది వీళ్ళకని చూస్తుంటే వాళ్ళని అడుగుతున్నాడు, ఏమని, మన అగ్నిలో వేసిన ముగ్గురమే కదా? అవును రాజా ముగ్గురమే. మరి నాలుగురు కనబడుతున్నారేంటి? వాళ్ళు ఎక్కడ బట్టలు కూడా కాలినట్టు కనబట్టలేదేంటి? అందులో నాలుగోవాడు వాళ్ళ చుట్టూ తిరుగుతున్నాడు, అతను ఇంకా ఎలా ఉన్నారట, ఏమన్నారట వాళ్ళు? మూడో మనుష్యుడు చూస్తున్నాడు, వాళ్ళకి ఏ బంధకాలు లేకుండా సంచరించుడు చూస్తున్నాడు. నాలుగో వాని రూపము దేవతల రూపం పోలి ఉన్నదని చెప్పాడట. రాజుగారికి భయమేసింది, మన ముగ్గురు నలుగురు ఎలా వచ్చారు? వెంటనే అక్కడికి వచ్చి ఏమని అంటున్నాడు, షడ్రకు మిషను మేషాకు అబేద్నెగోలు వారులారా, మహోన్నతుడు దేవుని సేవకులారా, బయటకు వచ్చి నా దగ్గర నిలవండి అని అన్నాడట. వాళ్ళు వెంటనే బయటకు వచ్చారట. ఆ రాజు వాళ్ళని చూశాడట. చూస్తే వాళ్ళ బట్టలు కానీ దేహం కానీ వెంట్రుకలు కానీ ఏమీ కాలిపోలేదట. వెంటనే రాజుకి ఒకటే డెసిషన్ తీసుకున్నాడు, వీరు దేవుడు పూజార్హుడు, తన దూతలను పంపించి వీరిని ఏ హాని లేకుండా చేశాడు. కాబట్టి ఈ విధంగా రక్షించడానికి సమర్థుడగు దేవుడు ఈ దేవుడు కాక మరి ఎవడు లేడు. కాబట్టి వీరి దేవుడు పూజార్హుడు, వీరి దేవుడిని ఎవడైనా దూషిస్తేనో ఇంకేదైనా చేస్తేనో వారందరినీ వారి ఇళ్ళు ఎప్పుడూ పెంట కుప్పలాగా అయిపోవాలి. ఇంకా ఎప్పుడైతే వీళ్ళని తీసేద్దామని ఆలోచన చేశారో ఇంకా ఎక్కువగా మరీ ఎక్కువగా వాళ్ళని సంస్థానంలో అధిపతులుగా చేసేసారట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సంఘటన బట్టి మనకేం తెలుస్తుంది? ఎవరైతే దేవుని మీద మిక్కిలి నమ్మకంతో ఉంటారో, విశ్వసించేవాడు కలవరపడడు అని యెషయా గ్రంథంలో రాస్తున్నాడు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యమని హెబ్రీ పత్రికలో రాస్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకో మాట కూడా ఉంది, వీరిని ముట్టువాడు నిన్ను ముట్టువాడు నా కనుగుడ్డునే ముట్టునని దేవుడు ఒక మాట చెప్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం రెండు మూడు వచనాల్లో ఒక మాట ఉంది. ఏంటట? అగ్నిలో బడి వెళ్ళినా అగ్ని మిమ్మల్ని కాల్చజాలవు, మీ దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడు అని మాట ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఏ దేవుడిని అయితే నమ్మామో ఆ దేవుని కడ వరకు నమ్ముదాం. అలాగ నమ్మి మనం విశ్వాసంలో ఉండగలిగినట్లయితే దేవుడు ప్రతి పరిస్థితి, అగ్ని కాదు ఇంకా ఎక్కువ శ్రమల్లో నుంచి కూడా దేవుడు తప్పించగలిగినటువంటి సమర్థుడు. కాబట్టి ఆ విశ్వాసాన్ని వదిలిపెట్టద్దు. ఆ విశ్వాసము మనల్ని ఏం చేస్తుందట? బలపరుస్తుంది. ఆ విశ్వాసం బట్టి దేవుడు మనల్ని ఏమంటాడు? బలా మంచి దాసుడు అనుకుంటాడు. నీకున్న కష్టమో ఇరుకో ఇబ్బందులోంచి అన్నిటిలోంచి విడిపిస్తాడు. కాబట్టి దేవుని అనేక మందిలో నువ్వు దేవుని ఘనపరచు. వీళ్ళు అక్కడ ఘనపరిచారు. వెంటనే నెబుకద్నెజరు రాజు ఏమైపోయాడట? వెంటనే వీరు దేవుడు పూజార్హుడని ఒక స్టేట్మెంట్ ఇచ్చేశాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, అటువంటి విశ్వాసంలో మనం కొనసాగుతాం, దేవుని తలక ఆశీర్వాదాలు పొందుకుందాం. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న ప్రార్థన చేద్దాం. తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో ఈ దినం తండ్రి షడ్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిలో వేసినా కూడా వారు కాలేదు. కారణం ఏంటంటే వారు అన్య దేవతలకు పూజించమని అడుగుతున్నారు, రాజుగారి విగ్రహాన్ని పూజించమని అడుగుతున్నారు. రాజా, మమ్మల్ని అగ్నిలోంచి విడిపించడానికి మా దేవుడు ఉన్నాడు. ఒకవేళ విడిపించకపోయినా మీ ప్రతిమకు మాత్రం మేము మొక్కము అని తీర్మానం చేసుకున్నారు. అంతటి నిశ్చయత విశ్వాసం కలిగినటువంటి బిడ్డలుగా మమ్మల్ని కూడా ఉంచండి. అలాంటి కష్టాలు ఇరుకులు వచ్చినప్పుడు నిలబడగలిగి మేలులు పొందుకుని ప్రతి కీడు నుంచి మమ్మల్ని తప్పించగలవని ఈరోజు మేము తెలుసుకోవడానికి మీ కృపనిచ్చినందుకు వందనాలు చెల్లించుకుంటూ వింటున్నటువంటి బిడ్డలందరికీ అటువంటి విశ్వాసాన్ని దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.